Hello everyone, good morning, welcome back to Aarha's world. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? I think Thursday తీసిన వ్లాగ్ అనుకుంటాను. ఇంకా మార్నింగ్ రొటీన్, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోవడం, ఇంకా హస్బెండ్ కూడా వెళ్ళిపోవడం వర్క్కి, ఇలా అందరూ ఎవరి పాటికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా నేను ఒక్కదాన్నే కదా, మంచిగా బ్రేక్ఫాస్ట్ చేసి ఇంకా వర్క్ అనేది స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే బెడ్ని కొంచెం నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ అంటున్నాయి షింక్లో, ఫస్ట్ అవి క్లీన్ చేసుకోవాలి. తోముకొని పెట్టుకుంటే ఇంకా నెక్స్ట్ ఏదైనా వర్క్ చేసుకోవచ్చు కదా. అది మెయిన్ టెన్షన్ ఆడవాళ్ళకి, ముందు అంట్లు తోముకొని ఉంటే కొంచెం రిలాక్సేషన్గా అనిపిస్తూ ఉంటుంది మైండ్. నా నెక్స్ట్ ప్లానింగ్స్ ఏంటంటే కిచెన్ని కొంచెం క్లీన్ చేసుకుందాము, డస్ట్గా ఉంది కదా. కిచెన్ టూర్ చేయడానికి ముందు కొంచెం కిచెన్ని పై పైన డస్ట్ క్లీన్ చేసుకొని పెట్టుకుంటే మంచిది కదా, మరీ అంత డస్టీ డస్టీగా ఉన్నప్పుడు చూపిస్తే బాగోదు కదా అని నేను ప్లాన్ వేసుకున్నాను. అంట్లు తోమేసుకొని తొందరగా క్లీన్ చేసుకుందామని. చూసారా, పొద్దున పొద్దున్నే మనం చేసే వంటలకి కిచెన్ ఎలా అయ్యిందో ఇలాగే ఉండాలండి, లేకపోతే మనకి వంటలు రావేమో అనుకుంటారు. డైలీ ఇలా అవ్వడం, దీన్ని మనం క్లీన్ చేసుకోవడం కామనే కదా. మార్నింగ్ నుంచి పడుకునే వరకు డైలీ ఇవే పనులు రిపీటెడ్గా సేమ్ వర్క్స్ డైలీ చేయాలంటే పిచ్చ బోరింగ్గా అనిపిస్తూ ఉంటుంది కదా ఫ్రెండ్స్. కాకపోతే ఏం చేస్తాం, కష్టమైనా తప్పదు కదా. ఏదైనా డిఫరెంట్ వర్క్ ఉంటే కొంచెం ఎగ్జైట్మెంట్ వస్తుంది, అబ్బా చేయాలి చేయాలి కొంచెం ఇది డిఫరెంట్గా ఉందని.
నాకు
నాకు అలా అనిపిస్తుంది, అబ్బా రేపు మళ్ళీ లెగవాలి, పిల్లలకి వండాలి, అంట్లు తోముకోవాలి, బట్టలు ఉతకాలి, ఇవన్నీ నాకు మైండ్లోకి వస్తూ ఉంటుంది అనుకుంటే ఒక్క పని కూడా చెయ్యలేం ఫ్రెండ్స్.
అని
ఎప్పుడైనా మనల్ని మనం మార్చుకోవాలి అంటే మనం మారడం కాదు, మన చుట్టూ ఉండే వాతావరణాన్ని మార్చుకోవాలి. అదే మన మైండ్లో పాజిటివ్ పాజిటివిటీ అనేది వస్తూ ఉంటుంది.
ఎక్స్
ఎగ్జాంపుల్, మనం బట్టలు మడతేయకుండా అలాగే పెడితే, ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడ డస్ట్ అక్కడ అలాగే వదిలేస్తే, కిచెన్ మొత్తం గజిబిజిగా ఉన్న వదిలేస్తే, పోనీ మనకు నచ్చిన కర్టెన్స్ లేకపోతే, బెడ్షీట్స్ లేకపోతే, పోనీ ఇల్లంతా ఊడవకుండా అలాగే వదిలేస్తే మనం ప్రశాంతంగా ఉండగలమా? పీస్ఫుల్గా కూర్చోగలమా? కనీసం హస్బెండ్స్ వస్తే కోప్పడకుండా మాట్లాడగలమా? పిల్లలతో మనం చీదరించుకోకుండా మాట్లాడగలమా? ఎక్కడో ఒక చోట ఎందుకో మనకి బ్రెయిన్లో కోపం, పిచ్చి పిచ్చిగా ఉండడం అనేది వస్తూ ఉంటుంది. That is అంటే మన చుట్టూ ఉన్నది కరెక్ట్ లేకపోతే అండ్ మనం మన మైండ్ అనేది ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. అవి అన్ని పనులు మనం క్లీనింగ్ కానీ అన్నీ ఇంట్లో మనకి తగినట్టుగా మనకి నచ్చినట్టుగా అన్నీ సెట్ అయిపోయి మనం కూర్చున్నప్పుడు ఎందుకో మనకి తెలీదు, మన బాడీ మొత్తం వెయిట్లెస్గా అండ్ మనకి చాలా ప్రశాంతంగా, ఇంకెవరి ఎవరు వచ్చినా మంచిగా రిసీవ్ చేసుకోవడం, ఇంక ఏంటేంటో ఆలోచిస్తూ ఉంటాము, చాలా హ్యాపీ హ్యాపీగా ఉంటూ ఉంటాము. సో ఎందుకు నాకు అలా టచ్ అవుతూ ఉంటుంది మనం ఎక్కడైతే ఎక్కువగా స్పెండ్ చేస్తామో దాన్ని మనం ఎక్కువగా నీట్గా అండ్ మనకు నచ్చినట్టుగా వస్తువులన్నా కానీ ఏదన్నా మనకు నచ్చినట్టుగా పెట్టుకుంటే మేబీ మనం హ్యాపీగా ఉంటాము.
అంటే సైంటిఫికల్లీ
మనం హ్యాపీగా ఉంటే మనతో ఉండే వాళ్ళు హ్యాపీగా ఉంటారని నేను ఫీల్ అవుతూ ఉంటాను.
మేబీ నేను ఎక్కువగా కనెక్ట్ అవుతూ ఉంటాను. జస్ట్ నా ఒపీనియన్ అంతే. ఎప్పుడన్నా నా మూడ్ స్వింగ్స్ చేంజ్ అవుతూ ఉన్నప్పుడు నాకు ఎక్కువగా కోపం రావడం, చిరాకు రావడం, ఎక్కడ పడితే అక్కడ వస్తువులు ఉంటే ఎక్కువగా స్ట్రెస్ ఫీల్ అవ్వడం, అలా అవుతున్నప్పుడు నేను ఏం చేస్తానంటే ఫస్ట్ నాకు ఎక్కడ స్ట్రెస్ ఫీలింగ్ అయ్యానో దాన్ని నేను చేంజ్ చేసుకోవడానికి చూసుకుంటాను. నాకు నచ్చిన విధంగా నేను చేంజ్ చేసుకున్న తర్వాత కొంచెం రిలీఫ్గా అనిపిస్తుంది. పిల్లలు ఉన్న చోట ఇల్లు అనేది చిందరవందరగానే ఉంటుంది. బట్ మనం ఎప్పుడన్నా కొంచెం సర్దుకునేటట్టు చూసుకోవడమే బెటర్.
ఇక్కడైతే kitchencleaning అయితే స్టార్ట్ చేశాను. ఇంకా వర్క్ చేసుకొని ఫస్ట్ అయితే ఇంకా షెల్ఫ్స్ అన్నీ నేను పై పైన క్లీన్ చేద్దాం అనుకుంటే అది ఎలాగో డీప్ క్లీనింగే అయిపోయింది. నేను స్టార్ట్ చేస్తా ఇలా ఇలా చేసి వదిలేద్దాంలే అని, కానీ అసలు అలా అవ్వదు. నేను మొత్తం నేను అసలు స్టార్ట్ చేశానంటే అంత డీప్ చేసి పడేస్తాను. ఇంకా సరేలే అని మొత్తం క్లీన్ చేసుకుంటూ కూర్చున్నాను. ఇంకా నేను టూ లెవెన్ థర్టీకి అలా స్టార్ట్ చేస్తే నాకు అయిపోయేసరికి త్రీ థర్టీ కరెక్ట్గా మా పిల్లలు వచ్చే టైం కల్లా క్లోజ్ చేసేసాను. ఒక్క కిచెనే క్లీన్ చేశాను. నెక్స్ట్ డే అంటే కిచెన్ అంటే ఓన్లీ షెల్ఫ్సే క్లీన్ చేశాను. నెక్స్ట్ డే ఏమైందంటే ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ పక్కన అవి ఇవి కొంచెం కిట్ విండో దగ్గర అదంతా డస్ట్ పట్టి ఉంది, ఇంకా వాటిని కూడా క్లీన్ చేయాలి. బట్ అప్పుడు పిల్లలు వచ్చే టైంకి ఇంకా మళ్ళీ మనం పెట్టుకుంటే బాగోదులే అని చెప్పేసి నెక్స్ట్ డే పెడదామని అలా నేను టూ డేస్ పట్టింది నాకు కిచెన్ క్లీన్ చేసుకోవడానికి. సో నెక్స్ట్ డే ఏమో ఆ డ్రెస్సింగ్ టేబుల్ అంతా క్లీన్ చేసుకొని కర్టెన్ చేంజ్ చేసి ఇంకా ఆ పార్ట్ చేశాను అన్నమాట. సో టూ డేస్లో కిచెన్ అయితే కంప్లీట్ చేసేసాను. కిచెన్ టూర్ వ్లాగ్ కూడా చేశాను. మెల్లగా ఇది అయిపోయిన తర్వాత అది కూడా పోస్ట్ చేస్తాను.
నాకు ఇలా క్లీనింగ్స్ చేయాలన్నా మంచిగా సర్దుకోవాలన్నా చాలా ఇష్టము. చాలా హ్యాపీగా చేస్తాను, ఎలాంటి డిస్టర్బెన్స్ లేకపోతే. పిల్లలు ఉంటే మాత్రం అస్సలు దాని జోలికి వెళ్ళను. వాళ్ళు లేని సమయాలలో ఇలా ఏదో ఏదో ఒకటి సర్దుకుంటూ ఉంటాను. కాకపోతే kitchencleaning చిన్న కిచెనేగా అనుకుంటాము, అంటే పెద్దది ఎలాగో ఉంటాయి, చిన్న కిచెనేగా అనుకుంటాము. మనకు తెలుసు చిన్న కిచెన్స్లోనే ఎక్కువగా సామాన్లు ఉంటాయి. ఎందుకంటే ప్లేస్ లేక బాగా లోపలికి కుక్కి కుక్కి పెట్టేసరికి ఎక్కువగా సామాన్లు ఉంటాయి. సో నేను ఇప్పుడు ప్లాస్టిక్ ఐటమ్స్ యూస్ చేయనివి ఐటమ్స్ అన్నీ తీసేసాను. జస్ట్ నాకేం యూస్ అవుతాయో అవే పెట్టుకున్నాను.
ఎలాగో మనము కొంటూనే ఉం అంటే అప్పుడప్పుడు మనకు నచ్చింది కొనుక్కుంటూనే ఉంటాము. సో ఇవి మనకు యూస్ చేయనివి, మ అసలు బాగోలేనివి, మనం యూస్ చేయడానికి కూడా పనికిరానివి పడేస్తూ ఉన్నాను అంతే. ఏం చేస్తున్నారు అందరూ? పిల్లలు స్కూల్కి వెళ్ళారా? అండ్ ఏమేం కర్రీస్ చేశారు ఇవాళ? కొంచెం షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. కమెంట్ బాక్స్లో ఏదో ఒకటి కమెంట్ చేస్తుంటే నాకు కూడా కొంచెం సపోర్టివ్గా ఉంటుంది కదా. అండ్ ఎవరైనా కొత్తగా నా వ్లాగ్ కనుక చూస్తున్నట్టయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కొంచెం సపోర్ట్ చేయండి. నేను ఛానల్ స్టార్ట్ చేసి ఇప్పటికి సెవెంత్ మంత్. నేను మే థర్టీన్త్ అలా స్టార్ట్ చేశాను. అప్పుడు టూ మంత్స్ త్రీ మంత్స్ ఏంటంటే నేను యానిమేషన్ వీడియోస్ అయితే పెట్టాను. నేను ఓన్గా ఎడిట్ చేసి అండ్ నేను ఓన్గా స్క్రిప్ట్ తీసి పెట్టినవి. సో అవి బాగానే నేను పెట్టినప్పుడు బాగానే వ్యూస్ వచ్చాయి, మంచిగా నాకు కొంచెం సపోర్టింగ్గా అనిపించింది. తర్వాత తర్వాత ఏంటంటే నాకు ఆ యానిమేషన్ వీడియోస్ చేయడానికి చాలా టైం పడుతుంది, చాలా రిస్క్ అవుతుంది. ఎందుకంటే దానికి సబ్స్క్రిప్షన్ ఉంటే త్వరగా అయిపోతాయి వీడియోస్. కాకపోతే నేను సబ్స్క్రిప్షన్ తీసుకోకుండా ఫ్రీగా చేసుకుంటున్నాను కాబట్టి నాకు ఎక్కువగా టైం అవుతూ ఉంటుంది. అంటే ఒక సిక్స్ సెకండ్స్ వీడియో కా రావడానికి నాకు వన్ అవర్ టైం పడుతుంది. సో కనీసం నేను వన్ మినిట్ వీడియో అన్నా చేయాలంటే ఎన్ని సిక్స్ సెకండ్స్ నేను ఎన్ని అవర్స్ నేను టైం తీసుకోవాలో, సో దానికోసం నేను ఆలోచించి ఇంకా యానిమేషన్ వీడియోస్ అనేవి స్టాప్ చేశాను. అండ్ ఎలాగో జూన్ ఫిఫ్టీన్త్నో జూలై ఫిఫ్టీన్త్నో యూట్యూబ్ న్యూ రూల్స్ అనేవి వచ్చాయి కాబట్టి ఎలా యానిమేషన్స్ చేసినా ఎక్కువగా యూస్ ఉండదులే అని చెప్పి ఇంకా నేను వ్లాగ్స్ అనేవి స్టార్ట్ చేశాను. మొత్తానికి నేను త్రీ మంత్స్ వరకు అయితే యానిమేషన్స్ అలా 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 చేసుకుంటూ వచ్చాను. తర్వాత జూలై నుంచి పాప బర్త్డేకి ముందు నుంచి వెళ్ళండి, పాప జూలై థర్టీ ఫస్ట్ అక్కడి నుంచి ఇంకా నేను వ్లాగ్స్ అనేవి స్టార్ట్ చేశాను. So August, September, October, November fourth month పర్వాలేదు. త్రీ ఫార్టీ ఫైవ్ సబ్స్క్రైబర్స్ అంటే నాకు నేను గ్రేటే అనుకోవచ్చు. ఎందుకంటే నేను ఎక్కువగా వ్లాగ్స్ పెట్టను అండ్ షార్ట్స్ కూడా తక్కువగానే పెడతాను. సో ఎలాగోలా గెయిన్ చేసుకుంటూ వస్తున్నాను. చక్కగా ఇంట్లో ఉండే ఆడవాళ్ళు బయటికి వెళ్ళి మేము జాబ్ చేయలేము చేయలేము అనేవాళ్ళు చక్కగా యూట్యూబ్ అయితే స్టార్ట్ చేయొచ్చండి. చక్కగా మనం ఇంట్లోనే ఉండొచ్చు, పిల్లల్ని చూసుకోవచ్చు అండ్ మన ఫ్యామిలీకి ఎంతో కొంతలో మనం కూడా హెల్ప్ హెల్పింగ్గా ఉంటామనేది నా ఇంటెన్షన్. ఈ యూట్యూబ్ ద్వారా మనం ఎంత సంపాదిస్తామో తెలియదు, కానీ దీని ద్వారా కొన్ని వాల్యూస్ అయితే నేర్చుకుంటాము. నేను మెయిన్లీ పేషెన్సీ అనేది నేర్చుకుంటున్నాను, ఎందుకంటే నాకు లేనిదే అది. నాకు ఎక్కువగా కోపం వస్తూ ఉంటుంది. అండ్ ఇలాగ నాకు ఈ ఈ యూట్యూబ్లో కూడా చాలా వరకు నాకు సబ్స్క్రైబర్స్ తక్కువగా వస్తూ ఉంటారు. సో అందుకని నాకు ఎందుకు ఇంత రిస్క్ రిస్క్ తీసుకొని యూట్యూబ్ చేసుకోవడం, వదిలేద్దాంలే, చక్కగా తిని కూర్చుంటే సరిపోతుందిలే అని చాలాసార్లు అనుకుంటూ ఉంటాను, తీసేద్దాంలే అనుకుంటూ ఉంటాను. బట్ లేదు, మనం పేషెన్సీగా ఉంటేనే కదా మనం ఏదైనా సక్సెస్ చూడాలంటే కొంచెం పేషెన్సీగా ఉండాలి కదా అని అలా అలా నాకు నేనే సపోర్ట్ ఇస్తూ ఉంటాను. అండ్ మా హస్బెండ్ కూడా ఏదో ఒకటి చెప్తూ చెయ్యి ఏం కాదులే అని అంటూ ఉంటారు. సో అలా అలా వెళ్తూ ఉన్నాను. సో దీని ద్వారా మనమైతే మంచి వాల్యూస్ అనేవి నేర్చుకుంటూ ఉంటాము అండ్ చాలా చూస్తాము కూడా. ఇంకా నెగిటివిటీ అంటే మన సొంత రిలేటివ్స్లోనే మనం కొంతమందికి నచ్చుతాము, కొంతమందికి నచ్చము. అలా ఎవరో బయట వాళ్ళకి మనం నచ్చాలంటే ఎలా నచ్చుతాము? ఇక్కడ ఓన్ వాళ్ళకే మనం నచ్చము, బయట వాళ్ళకి ఎలా నచ్చుతాము? సో ఏదో ఒకటి తిప్పి తిప్పి వీడియోస్లోనే ఏదో ఒకటి నెగిటివిటీ వెతికి స్ప్రెడ్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు రోజు మొత్తం వీడియో చూపించలేం కదా, ఎక్కడో ఒక్కొక్క చిన్న చిన్న పార్ట్స్ అలా తీసి ఒక వీడియోలో అయితే చూపిస్తున్నాం. ఆ మిగతా పార్ట్స్లో ఎవరు ఏం చేస్తున్నారో ఎవరికి తెలీదు. సో తెలియకుండా ఏంటంటే నెగిటివ్ కామెంట్స్ అనేవి పెడుతూ ఉంటారు. సో అలాంటి వాటికి మనం సపోర్ట్ చేయకూడదు. డైలీ అసలు ఒక వన్ డే మొత్తం వాళ్ళు ఏం చేస్తారో మనం మనకి తెలియకుండా వాళ్ళు పెట్టే ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ వీడియోకి మనం అలా నెగిటివ్ కామెంట్స్ అనేవి పెట్టడం చాలా రాంగ్. మేబీ వాళ్ళ లైఫ్లో ఏంటో వాళ్ళకే తెలుస్తాయి, వాళ్ళ ప్రాబ్లమ్ ఏం ప్రాబ్లమ్స్ ఏంటో వాళ్ళకే తెలుస్తాయి. మనకి తెలియనప్పుడు మనం అసలు వాళ్ళకు హ్యాపీ హ్యాపీ డేస్ ఉన్నాయో సాడ్ డేస్ ఉన్నాయో మనకి తెలీదు.
కమెంట్ చేయకూడదు.
కష్టాలన్నీ తీసుకొచ్చి కెమెరా ముందు పెట్టలేం కదా. ఏదో వాళ్ళ బతుకు తెరువు కోసం ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటున్నారు.
వా
వాళ్ళని మనం జడ్జ్ చేయకూడదు. సో ఫ don't judge a book by its cover అంటారు కదా. సో మనం వాళ్ళని యూట్యూబ్లో చూసి వాళ్ళేంటో మనకి మాకు బాగా తెలుసు అనే విధంగా మనం ఉండకూడదు. వాళ్ళేంటో వాళ్ళకే తెలుస్తుంది, మనకి తెలీదు. మనం జస్ట్ టెన్ మినిట్స్ వీడియో చూస్తాము అంతే. మీతో మాట్లాడుతూ నా కిచెన్ని కూడా క్లీన్ చేసేసుకున్నాను. మొత్తానికి ఒక స్టెప్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ స్టెప్ రేపు చేసేసుకుంటాను. ఇప్పటికే నేను టైర్డ్ అయిపోయాను. ఇంకా పిల్లలు వచ్చేసరికి వాళ్ళకి ఏదో ఒకటి ఫుడ్ ఇవ్వాలా, మళ్ళీ వాళ్ళని చూసుకోవాలి, ఇదంతా సరిపోతుంది నాకు ఈవినింగ్. సో అందుకని ఇక్కడతో కంప్లీట్ చేసేసాను. మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా ఫా కింద సింక్ కింద ఉంటుంది కదా, ఇది వాష్ వాష్రూమ్ క్లీన్ చేసేవి అండ్ ఫ్లోర్ క్లీన్ చేసేవి, ఇలాంటివన్నీ నేను అక్కడ కింద పెడతాను సింక్ కింద. అవి మర్చిపోయాను అన్నమాట. ఈ ఇంకా అప్పుడు గుర్తొచ్చి అబ్బా మొత్తం చేసేసాను, ఊడ్చేసాను, ఇంకా తుడిచేసాను, ఇది మర్చిపోయాను ఏంటబ్బా అని ఇంకా అప్పటికప్పుడు అది కూడా క్లీన్ చేసేసుకున్నాను. మా పిల్లలు వచ్చేసారు, ఇంకా వాళ్ళకి పాలు ఏదో ఒకటి ఇచ్చేసి పడుకోబెట్టాను అన్నమాట. ఇంకా నేను కూడా కొంతసేపు రెస్ట్ తీసుకున్నాను. నెక్స్ట్ డేది కూడా ఇంకా దీంట్లో కంటిన్యూ చేశాను. కొంచెమే లేండి పార్ట్, ఆ డ్రెస్సింగ్ టేబుల్ వెనక అంతా కొంచెం క్లీన్ చేసేసి కర్టన్ అయితే చేంజ్ చేశాను. ఇంకా అదొక్కటి చేసేస్తే అయిపోయిద్ది. ఇంకా డే నేను టైర్డ్ అయిపోయానని నెక్స్ట్ డే చేశాను. మొత్తానికి ఇంకా ఆ కిచెన్ ఎలా సర్దుకున్నానో, ఎలా ఆర్గనైజ్ చేశానో మొత్తము అప్కమింగ్ వ్లాగ్లో అయితే చూపిస్తాను. లైక్ కిచెన్ టూర్ లాగా అయితే చూపిస్తాను. మిస్ అవ్వకండి, తప్పకుండా చూడండి. చిన్న కిచెనే, ఆ చిన్న కిచెన్ని నేను ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను అనేది చూడండి. అండ్ మేబీ మీకు ఏమైనా థాట్స్ ఉంటాయి కదా, ఇలా సర్దుకుంటే మనకు కూడా స్పేస్ వస్తుంది కదా అని థాట్ ఉంటుంది కదా, సో అందుకని వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. So stay tune to next vlog. Keep watching my videos. Bye bye.